హాయ్ అండి, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల ధనుసు రాశి వారి ఫలితాలు. ధనుసు రాశి వారికి ఈ నెలలో ఊహించని విధంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ నెలలో మీకు మీ కుటుంబ సభ్యులలో ఒకరి వలన సమస్యలు పెరుగుతాయి. వారి వలన మీరు ప్రమాదంలో పడే అవకాశం కూడా ఉంది. మరి వారు ఎవరు, వారి వలన మీకు ఎలాంటి ప్రమాదం ఉంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ధనుసు రాశి వారికి ఈ ఆగస్టు నెలలో ఏ పనులకు అనుకూలంగా ఉంటుందో, ఏ పనులకు ప్రతికూలంగా ఉంటుందో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం నమఃశివాయ అని కామెంట్ అయితే చేయండి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల ధనుసు రాశి జాతకులకు ఒక సవాలుతో కూడిన మరియు పరీక్షా సమయంగా చెప్పవచ్చు. ఈ నెలలో గ్రహణ స్థానాలు మీకు అనేక రకాలైన కష్టాలను మరియు ఇబ్బందులను సూచిస్తూ ఉన్నాయి. మీ రాశాధిపతి అయిన బృహస్పతి సప్తమ స్థానంలో ఉండే కొంతమేర రక్షణ కల్పిస్తున్నప్పటికీ చతుర్థ స్థానంలో శని మరియు రాహువు కలయిక మరియు దశమ స్థానంలో కేతువు సంచారం వలన ఈ నెల మొత్తం మీద ప్రతికూల ఫలితాలు అధికంగా కనబడుతూ ఉన్నాయి. దీనిని అర్ధాష్టమ శని ప్రభావంగా జ్యోతిష శాస్త్రంలో పరిగణిస్తారు. ఈ నెలలో ఉద్యోగస్తులకు కాలం ఏమాత్రం కూడా అనుకూలంగా లేదు. మీకు కష్టాలు ఎక్కువగా ఉంటాయి. కార్యాలయంలో ఊహించని సమస్యలు తలెత్తుతాయి. మీ పై అధికారులతో లేదా సహోద్యోగులతో చిన్న చిన్న విషయాలకే అభిప్రాయ భేదాలు రావచ్చు. మీ పనితీరుపై అనవసరమైన విమర్శలు లేదా నిందలు మోపబడే అవకాశం ఉంది. కేతువు దశమ స్థానంలో ఉండటం వలన మీ వృత్తి జీవితంలో ఒక రకమైన అస్థిరత మరియు అసంతృప్తి నెలకొంటాయి. మీరు చేస్తున్న ఉద్యోగం మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుందా అనే ఆలోచనలు మిమ్మల్ని నిరంతరం వేధిస్తూ ఉంటాయి. ఈ కారణంగా కొందరు ఉద్యోగంలో మార్పుల గురించి తీవ్రంగా ఆలోచించవచ్చు. అయితే గ్రహస్థితి అనుకూలంగా లేనందున తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవటం మంచిది కాదు. ఒకవేళ మార్పు తప్పనిసరి అయితే అన్ని విషయాలను క్షుణ్ణంగా పరిశీలించి ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఈ నెలలో మీపై పనిభారం విపరీతంగా పెరుగుతుంది. అదనపు బాధ్యతలు మీ మీద వేయబడుతూ ఉంటాయి. కానీ అందుకు తగిన ప్రశంసలు కానీ ఆర్థికపరమైన లాభాలు కానీ ఉండవు. మీరు ఎంత కష్టపడి పనిచేసినా దాని ఫలితం కనిపించకపోవడంతో తీవ్రమైన నిరాశకు గురవుతూ ఉంటారు. మీరు చేసిన పనికి ఇతరులు పేరు తెచ్చుకునే సంఘటనలు కూడా జరగవచ్చు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. మీరు మీ ఏకాగ్రతకు భంగం కలిగించే సంఘటనలు కార్యాలయంలో చోటు చేసుకుంటూ ఉంటాయి. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండటం, మీ పని మీరు చేసుకొని మౌనంగా ఉండటం ఈ సమయంలో మీకు శ్రీరామరక్ష. వ్యాపారస్తులకు కూడా ఈ నెల ఏమాత్రం ఆశాజనకంగా లేదు. వ్యాపారంలో ఆశించిన స్థాయిలో లాభాలు ఉండవు. మార్కెట్లో మీ ఉత్పత్తులకు లేదా సేవలకు డిమాండ్ తగ్గినట్లు అనిపించవచ్చు. రావలసిన డబ్బులు సరైన సమయానికి చేతికి అందక ఆర్థిక ఇబ్బందులు పడతారు. వ్యాపార కార్యకలాపాలు చాలా నెమ్మదిగా సాగుతాయి. మీరు తలపెట్టిన పనులు, ఒప్పందాలు నిరంతరం ఆలస్యం అవుతూ ఉంటాయి లేదా చివరి నిమిషంలో ఆగిపోతాయి. ఇది మీకు తీవ్రమైన మానసిక ఒత్తిడిని కలిగిస్తుంది. ఈ నెలలో పెట్టుబడులు పెట్టడం వలన అసలు మంచిది కాదు. కొంత వ్యాపారం ప్రారంభించడమై ఉన్న వ్యాపారాన్ని విస్తరించడమైనా లేదా షేర్ మార్కెట్లో వంటి వాటిల్లో పెట్టుబడులు పెట్టడమైనా ప్రతికూల ఫలితాలను ఇస్తుంది. మీరు నష్టపోయే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆర్థిక విషయాల్లో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని గుడ్డిగా నమ్మి డబ్బు ఇవ్వకండి. భాగస్వామ్య వ్యాపారాలలో ఉన్నవారు తమ భాగస్వాములతో సఖ్యతగా మెలగాలి. వారి మధ్య కూడా అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. ఖాతాదారులతో లేదా సరఫరాదారులతో కూడా సత్సంబంధాలు దెబ్బతినకుండా చూసుకోవాలి. మొత్తం మీద ఈ నెలలో వ్యాపారస్తులు ఎలాంటి శాస్త్రోపేతమైన నిర్ణయాలు తీసుకోకుండా ఉన్న వ్యాపారాన్ని జాగ్రత్తగా నడుపుకోవడంపై మాత్రమే దృష్టి పెట్టాలి. ఆర్థికంగా ఆగస్టు నెల మీకు చాలా గడ్డుకాలం. ఒకవైపు ఆదాయం ఆశించడం, ఆదాయం దొరక్కపోగా మరోవైపు ఊహించని ఖర్చులు మీ మీద పడతాయి. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. నెలవారీ బడ్జెట్ మొత్తం తలకిందులవుతుంది. గృహ సంబంధమైన ఖర్చులు, పిల్లల చదువులు, ఆరోగ్య సమస్యలు, శుభకార్యాలు వంటి వాటి కోసం అనుకున్న దానికంటే ఎక్కువగా ఖర్చు చేయాల్సి వస్తుంది. ముఖ్యంగా ఈ నెలలో స్త్రీల వలన డబ్బు ఎక్కువగా ఖర్చు అవుతుంది. అది మీ తల్లిగారి ఆరోగ్యం కోసమో, లేదంటే మీ భార్య అవసరాల కోసమో, లేదా సోదర పెళ్ళి లేదా ఇతర కార్యక్రమాల కోసం కావచ్చు. పెద్దల ఆరోగ్య సమస్యలు కూడా ఆర్థిక భారాన్ని పెంచవచ్చు. ఈ ఖర్చులను మీరు కాదనలేని పరిస్థితుల్లో ఉంటారు. దీని వలన మీ పొదుపు మొత్తం కరిగిపోతుంది. కొందరు తమ అవసరాల కోసం అప్పులు చేయాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఒకసారి అప్పు చేస్తే దాన్ని తీర్చడం కష్టమవుతుంది. కాబట్టి వీలైనంత వరకు అప్పులకు దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. అనవసరమైన వస్తువులు కొనుగోలు, విలాసాలకు దూరంగా ఉండటం ద్వారా కొంతమేర ఖర్చులను అదుపులో ఉంచుకోవచ్చు. చతుర్దశ స్థానంలో ఉన్న శని మరియు రాహువు ప్రభావం మీ కుటుంబ జీవితంపై తీవ్రంగా ఉంటుంది. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం లోపిస్తుంది. చిన్న విషయాలకే పెద్ద గొడవలు జరుగుతాయి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య మాట పట్టింపులు ఎక్కువవుతూ ఉంటాయి. ఒకరినొకరు అర్థం చేసుకునే గుణం తగ్గుతుంది. ప్రతి చిన్న విషయానికే కోపానికి గురవుతూ ఉంటారు. మీ ఇద్దరి మధ్య సఖ్యత లోపించి మానసిక దూరం పెరుగుతుంది. ఒకరిపై ఒకరికి అనుమానాలు కూడా తలెత్తవచ్చు. మీ భాగస్వామి ఆరోగ్యం విషయంలో కూడా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీరు ఓర్పుతో వ్యవహరించడం చాలా ముఖ్యం. మీ వృత్తి వ్యాపారాల్లో ఉన్న ఒత్తిడిని, చిరాకును ఇంటి మీద చూపించకండి. భాగస్వామితో వాదనలకు దిగవద్దు. సమస్యను సామరస్యంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. కొన్నిసార్లు మౌనంగా ఉండటం కూడా మేలు చేస్తుంది. సంతానం వలన కూడా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. వారి ప్రవర్తనలో మార్పులు, వారి మొండితనం మీకు ఆందోళన కలిగిస్తాయి. వారి చదువుల విషయంలో ఏకాగ్రత లోపించడం లేదా ఆరోగ్య సమస్యలు వంటివి మిమ్మల్ని కలవరపెడుతూ ఉంటాయి. వారితో స్నేహపూర్వకంగా ఉంటూ వారి సమస్యలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. కుటుంబంలోని ఇతర సభ్యులతో, ముఖ్యంగా తల్లిగారితో సంబంధాలు సున్నితంగా ఉంటాయి. సభ్యులతో కుటుంబ సభ్యులతో ముఖ్యంగా కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ అవసరం. మీరు ఆశించిన సహాయ సహకారాలు అందకపోవచ్చు. పైగా కొందరు స్నేహితుల వలన మీరు ఇబ్బందులు పడే అవకాశం కూడా ఉంది. మీరు వారిని నమ్మి చెప్పిన రహస్యాలు బయటకు చెప్పేయొచ్చు, లేదా వారి వలన మీరు ఆర్థికంగా నష్టపోవచ్చు. కాబట్టి స్నేహితులతో వ్యవహరించేటప్పుడు కొంత జాగ్రత్త అవసరం. అనవసరమైన విషయాల్లో వారిని కలుపుకోకపోవటం మంచిది. బంధువులతో కూడా సత్సంబంధాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. వారి నుంచి విమర్శలు, అనవసరమైన సలహాలు మిమ్మల్ని చికాకు పెడుతూ ఉంటాయి. విద్యార్థులకు కూడా ఈ నెల ఏకాగ్రత తక్కువగా ఉంటుంది. గ్రహణ ప్రతికూల ప్రభావం వలన చదువుపై శ్రద్ధ నిలబడటం కష్టమవుతుంది. అనవసరమైన ఆలోచనలు, స్నేహితులతో కాలక్షేపం, సోషల్ మీడియా వంటి వాటిపై మనసు మళ్ళుతుంది. విద్యార్థులు ఈ నెలలో చాలా కష్టపడాలి. చెడు స్నేహాలకు దూరంగా ఉండాలి. ఒక ప్రణాళిక ప్రకారం చదువు కోసం కష్టంగా ఉన్న సబ్జెక్టులపై ఎక్కువ శ్రద్ధ పెట్టడం అవసరం. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు రెట్టింపు ఉత్సాహంతో, పట్టుదలతో ప్రయత్నిస్తేనే విజయం సాధించగలుగుతారు. ఈ నెలలో ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అర్ధాష్టమ శని ప్రభావం వలన ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. కీళ్ళ నొప్పులు, జీర్ణ సంబంధమైన సమస్యలు, గ్యాస్, ఎసిడిటీ వంటివి అధికమవుతూ ఉంటాయి. మీ ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయకండి. చిన్న సమస్యగా అనిపించిన వెంటనే వైద్యుడిని సంప్రదించడం ఉత్తమం. ఆహార నియమాలు పాటించడం, యోగా, ధ్యానం వంటివి చేయటం ద్వారా మానసిక, శారీరక ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఈ కాలంలో ఊహించని సంఘటనలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. మీరు ప్లాన్ చేసుకున్న పనులు ఆఖరి నిమిషంలో నిలిచిపోతాయి. ప్రయాణాలలో ఆటంకాలు, వాయిదాలు ఉంటాయి. విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త. ఆస్తి నష్టం జరిగే సూచనలు కూడా ఉన్నాయి. భూమి లేదా గృహ సంబంధిత వివాదాలు అంటే అవి మీకు వ్యతిరేకంగా మారవచ్చు. కొత్త ఆస్తుల కొనుగోలుకు ఇది సరైన సమయం కాదు. మీ వాహనం తరచూ రిపేర్లకు వచ్చి అనవసరమైన ఖర్చును తెచ్చిపెడుతుంది. వాహనాలు నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదాలకు ఆస్కారం ఉంది. ఈ కష్టాలన్నీ కలిసి మీలో తీవ్రమైన మనోదుఖాన్ని, నిరాశను పెంచుతాయి. దేనికైనా ఆసక్తి చూపలేని స్థితిలో ఉంటారు. అయితే ఈ నెల మొత్తం ఇలాగే నిరాశజనకంగా ఉండదు. నెల ద్వితీయార్థంలో అంటే ఆగస్టు పదహారు తర్వాత సూర్యుడు సింహరాశిలో కనగా మీ భాగ్యస్థానమైన నవమ స్థానంలోకి ప్రవేశిస్తాడు. దీని వలన నెల మొదటి భాగంతో పోలిస్తే రెండవ భాగంలో కొంత ఊరట కలుగుతుంది. నిలిచిపోయిన పనులు కొన్ని నెమ్మదిగా కదలటం ప్రారంభిస్తాయి. తండ్రి గారి వైపు నుండి కొంత మద్దతు లభిస్తుంది. మీలో ఆత్మవిశ్వాసం కొద్దిగా పెరుగుతుంది. దైవ చింతన, ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తి కలుగుతుంది. అయితే ఇది కేవలం పాక్షిక ఉపశమనం మాత్రమేనని గుర్తుంచుకోవాలి. అర్ధాష్టమైన శని ప్రభావం కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా తప్పనిసరిగా పాటించాలి. మొత్తం మీద చూస్తే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెల ధనుసు రాశి వారికి ఒక అగ్ని పరీక్ష లాంటిది. ఈ నెలలో మీకు చాలా కష్టంగా ఉంటుంది. వృత్తి, వ్యాపారం, ఆర్థిక, కుటుంబం, ఆరోగ్యం ఇలా అన్ని రంగాల్లోనూ సవాళ్ళు ఎదురవుతూ ఉంటాయి. అయితే ఏ కష్టాలు ఎప్పుడూ కూడా శాశ్వతం కాదని గుర్తుంచుకోండి. ఇది కేవలం ఒక గ్రహస్థితి వలన ఏర్పడిన తాత్కాలిక దశ మాత్రమే. ఈ కష్టకాలాన్ని ధైర్యంగా ఓర్పుతో ఎదుర్కోవాలి. ఈ నెలలో ఎదురయ్యే ప్రతికూల ఫలితాల నుండి బయటపడడానికి ప్రతి శనివారం శనిదేవుడి ఆలయాన్ని సందర్శించటం, అభిషేకం చేయటం, నల్ల నువ్వులు, నల్లని వస్త్రాలు దానం చేయటం మంచిది. పేదవారికి, వికలాంగులకు అన్నదానం చేయటం వలన శనిదేవుడు అనుగ్రహం లభిస్తుంది. ప్రతిరోజు ముఖ్యంగా శనివారం హనుమాన్ చాలీసా పారాయణం చేయటం వలన భయాలు, ఆందోళనలు తొలగిపోయి మనోధైర్యం పెరుగుతుంది. మీ రాశ్యాధిపతి అయిన బృహస్పతిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రతి గురువారం సాయిబాబాను లేదా శ్రీ రాఘవేంద్ర స్వామిని లేదా శ్రీ దత్తాత్రేయుడిని పూజించడం శ్రేయస్కరం. శనగలు దానం చేయటం, పెద్దలను, గురువులను గౌరవించడం వలన బృహస్పతి అనుగ్రహం లభిస్తుంది. దుర్గాదేవిని పూజించటం, ఓం దుర్గాయే నమః అనే మంత్రాన్ని జపించడం వలన రాహు ప్రతికూల ప్రభావాలు తగ్గుతాయి. గణపతి ఆరాధన కేతువుకు శాంతినిస్తుంది. ఈ పరిహారాలు పాటిస్తూ ప్రతి విషయంలోనూ ఆచితూచి అడుగులు వేస్తూ, వాదనలకు దూరంగా ఉంటూ, ఆరోగ్యంపై శ్రద్ధ వహిస్తూ ఈ కష్టమైన నెలలు దాటడానికి ప్రయత్నించండి. రాబోయే కాలం మీకు శుభాలను తీసుకురావాలని ఆశిస్తూ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ అయితే చేయండి. ధన్యవాదములు.